హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారు కదా? మీరు చూస్తున్నారు Bhumata farm and vlogs channel. నా పేరు రాధ. ఈ బుక్స్ తీసి చదువుతా అంటే ఒక వీడియో తీస్తే బాగుండు అనిపించింది. నాకు ఎక్కడన్నా బుక్స్ కనబడితే కొనుకొచ్చుకుంటా. చీరలు, డ్రెస్సులు, నగలు తక్కువ తీసుకుంటా, ఎక్కువ బుక్సే కొనుక్కుంటాను. మా తమ్ముళ్ళు చెల్లెలు కూడా నా పుట్టినరోజుకి బుక్స్ కానుకగా పంపిస్తారు. ఎందుకో బుక్స్ అంటే బాగా ఇష్టం. ఈ చీరలు, డ్రెస్సులు కొన్ని రోజులకు చిరిగిపోతాయి, కానీ ఈ పుస్తకాలు మన తర్వాత కూడా మన పిల్లలకు కూడా ఉపయోగపడతాయి. ఎవరన్నా ఇంటికి వచ్చి నాకు ఈ బుక్ కావాలి అని అంటే ఇచ్చేస్తాను. చదువుకున్నాక మళ్ళీ తీసుకొచ్చి ఇవ్వండి అని చెప్తాను. ఎందుకంటే ఈ బుక్స్ ఎప్పుడన్నా మనసు బాగాలేనప్పుడు, ఏదైనా ప్రశ్న వచ్చినప్పుడు బుక్కు తీసి చదివితే మనసుకు హాయిగా ఉంటుంది. ఆ ప్రశ్నకు ఏదో ఒక విధంగా సమాధానం దొరుకుతుంది. ఈ బుక్స్ మన వేసే ప్రశ్నలకి సమాధానాలు ఇస్తాయి, కానీ మనల్ని ప్రశ్నించవు కదా. నీ నీకెన్ని నగలు ఉన్నాయని కానీ, నీకు ఎన్ని పట్టు చీరలు ఉన్నాయని, నీ పిల్లలు ఏం చదువుతున్నారని, పిల్లలు ఏం నౌకరీ చేస్తున్నారని, పిల్లలు ఎంత సంపాదిస్తున్నారని, ఇలాంటి ప్రశ్నలు ఏవి ఈ బుక్స్ మనల్ని అడగవు కదా. నన్ను అయితే అడగవు. అందుకే ఈ బుక్స్ అంటే చాలా ఇష్టం. ఈ బుక్కు చాలా బాగుంటుంది, రిచ్ డాడీ పూర్ డాడీ అని. అంటే పిల్లలకి ఏం నేర్పించాలి, ఉద్యోగం చేయడమా, బిజినెస్ వ్యాపారం చేయడమా, ఏం చెప్పాలి అనేది ఈ రిచ్ డాడీ పూర్ డాడీలో ఉంటుందంట. నేను ఎక్కువ చదవలేదు, కానీ చెప్పిండ్రు. ఒక రెండు పేజీలు చదివిన అంతే. నేను ఆడియోస్ వినేదాన్ని. నేను అంటే అదే మనసు బాగాలేనప్పుడు ఏదన్నా కొంచెం ఏదైనా వినాలి అని అనిపించినప్పుడు ఆడియోస్ వినేదాన్ని. ఆ బుక్స్ నా దగ్గరికి వచ్చినాయి. అంటే మనం దేన్నైతే ఇష్టపడతామో అదే మన దగ్గరికి వస్తుందంట. బహుమతిలాగా పంపించిర్రు చెల్లెలు తమ్ముళ్ళు. చెప్పినా కదా, పుట్టినరోజుకైనా ఇంకా ఎప్పుడైనా పంపిస్తారు. నిజానికి మనిషి తప్ప మిగతా ఏ ప్రాణులు పిల్లలని వాటి సేవ కోసం వాళ్ళ కోసం కనవు. విశ్వ కళ్యాణం కోసం, ప్రకృతి సేవ కోసమే కంటాయి. మనుషులు కూడా పిల్లలని ప్రకృతి సేవ కోసం కన్నాము అని అనుకుంటే ఎలాంటి బాధ ఉండదు. ఇక నాకు నచ్చిన విషయాలు ఏదైనా చదివినప్పుడు నేను అట్లా ఫోల్డ్ చేసి ఉంచుకుంటాను. ఇంతకుముందు చూసిన చూపించినట్టు అట్లా మలిసి ఉంచుకుంటా. మళ్ళీ ఎప్పుడైనా బుక్ తెరవంగానే ఆ మంచి విషయం నాకు కనబడుతుంది. ఇంకా నగలు చీరలు ఎక్కువ తీసుకోను అని చెప్పాను కదా. చీరలు బట్టలు అనేటివి మనకు రక్షణ కోసం. మొదటి ప్రాథమిక అవసరం ఆహారం అయితే ద్వితీయ అవసరం, రెండో అవసరం బట్ట, మూడో అవసరం గూడు అన్నారు. కూడు గుట్ట గూడు అన్నారు కదా. అంత పెద్ద విషయాలు చెప్పేదాన్నంత కాదు, ఏదో చిన్నగా చెప్దామని. ఈ బట్టలు అనేటివి మన ఒంటికి రక్షణ అని అంటారు పెద్దలు. ఎండ నుంచి చలి నుంచి మనల్నిగా మనం కాపాడుకోవడానికి మనకి రక్షణ కోసం అని అంటారు బట్టలు. కానీ ఇప్పుడు మన ఉనికిని తెలు తెలుపుకునే విధంగా ఉన్నాయి బట్టలు వేసుకుంటే. ఎలాంటి బట్టలు వేసుకుంటే అది వాళ్ళ ఉనికిని తెలియజేస్తుంది అనేది ఉన్నది. పట్టు చీరలు మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే పట్టుకి ఒక మంచి గుణం ఉన్నది, అంటే ఒక శక్తిని ఆకర్షించే గుణం ఉన్నదంట. అందుకని మంత్ర ఉచ్చారణ ఎక్కడైతే ఉంటుందో శుభకార్యాలలో మంత్ర ఉచ్చారణ జరుగుతుంది. మంత్ర ఉచ్చారణని జరిగే స్థలంలో మంత్రాలని ఆకర్షించే శక్తి పట్టుకున్నదంట. అందుకే శుభకార్యాలలో పట్టు వస్త్రాలను ధరించండి అని చెప్పిండ్రట మన శాస్త్రంలో. కానీ ఇప్పుడు మన ఉనికిని తెలుపుకోవడానికి పట్టు వస్త్రాలను ధరిస్తున్నాము. బంగారము బంగారం ఒక గొప్ప లోహము. బంగారానికి కూడా మంత్రశక్తిని, ఈ ప్రకృతిలో ఉండే శక్తిని ఆకర్షించే గుణం ఉన్నదంట. శుభకార్యాలకి, గుడికి, మంత్ర ఉచ్చారణ జరిగే స్థలానికి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళు బంగారాన్ని ధరించి, అంటే ఒంటి నిండా బట్టలు ధరించి బంగారాన్ని ధరించి వెళ్ళినట్టయితే అక్కడ ఉన్న శక్తిని ఆ బంగారం ఆకర్షిస్తుంది. ఆ శక్తి మన ఒంటికి బంగారం ద్వారా చేరుతుంది అని చెప్ చెప్పారు మన పెద్దలు. మగవాళ్ళు కండువా మాత్రమే వేసుకొని పంచ వేసుకొని వెళ్తే వాళ్ళ ఒంటికి మంత్రశక్తి ఆకర్షిస్తుంది వాళ్ళ ఒళ్ళు. కానీ ఆడవాళ్ళకి ఒంటి నిండా బట్టలు వేసుకొని బంగారం ధరించినట్టయితే ఆ బంగారము ఆ మంత్రశక్తిని ఆకర్షిస్తుందంట.
కానీ ఇప్పుడు మనము మన ఉనికిని తెలుపుకోవడానికి బంగారాన్ని వేసుకుంటున్నామే ఏమో అనిపిస్తుంది. నిజానికి మనకున్న బంగారం ఎంత ఉంటే అంత ఒంటి మీద వేసుకోవాలట. ఎందుకంటే ఈ విశ్వశక్తిని ఆకర్షించే గుణము బంగారానికి ఉంటుంది. కానీ మనము బంగారాన్ని బీరువాలలో, లాకర్లలో దాచిపెట్టుకుంటున్నాము. అంటే మనకి చెప్పింది పెద్దవాళ్ళు ఒకటి, మనము చేసేది ఇంకొకటి. మనం అర్థం చేసుకున్నది వాళ్ళు ఏంటంటే మన మంచి కోసం చెప్పిర్రు, ఆరోగ్యం కోసం. బంగారం వేసుకుంటే, పట్టు వస్త్రాలు ధరిస్తే, శుభకార్యాలలో ధరిస్తే అక్కడ శక్తి ఉంటుంది కాబట్టి ఆ శక్తిని ఆకర్షించడానికి మీరు ఇవి ధరించండి అని చెప్పిండ్రు. విన్నందుకు చాలా కృతజ్ఞతలు.